హాయ్ అండి. ఈవినింగ్ టైంలో ఒకసారి ఇలా చల్ల పునుగులు చేసుకొని తినండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చేయటం కూడా చాలా సింపుల్ అండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. తింటుంటే తినాలనిపిస్తుంది. ముందుగా ఈ చల్ల పునుగుల్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు అనేది చాలా పుల్లగా ఉంటే అప్పుడు పునుగులు అనేది చాలా రుచిగా ఉంటాయి. ఇందులోకి ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు విస్కర్తో ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలండి. టెక్చర్ అనేది ఇలా క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి అండి ఎంత క్రీమీగా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మైదా వేసుకోవాలి. తర్వాత వాటర్ ఏమీ పోయకుండా చేతితో బాగా కలుపుకోవాలి. ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు మైదా కరెక్ట్గా సరిపోతుందండి. లేకపోతే ఇంకొంచెం మైదా పడుతుంది అంతే. వాటర్ అయితే అస్సలు పోయొద్దు. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక గంట సేపటి తర్వాత చూడండి అండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఒకటొకటిగా పునుగుల్ని వేసుకోవాలి. చూడండి అండి, పునుగులు వేయగానే ఎంత చక్కగా పైకి తేలుతున్నాయో. వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా ఒక నిమిషం అలా ఫ్రై అయ్యాక స్లోగా గంట పెట్టి తిప్పండి. మనం పిండిని ఎంతసేపు పులవనిస్తే అంత రుచిగా ఉంటాయండి ఈ పునుగులు. మీకు టైం ఉంటే 2 అవర్స్ అయినా పులవనివ్వండి పిండిని. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కలర్ కోసం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకున్నారంటే కలర్ అనేది ఈ విధంగా వస్తాయి. ఆల్మోస్ట్ పునుగులు అయితే రెడీ అయిపోయినట్లే అండి. చూడండి అండి ఎంత బాగా వచ్చాయో. అలాగే నెక్స్ట్ బ్యాచ్ని కూడా అలాగే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, మన పునుగులు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, సింపుల్ వేలో ఎలా చేయాలో చూపించాను కదా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్లో సింపుల్ వేలో పల్లి చట్నీ ఎలా చేయాలో చూపించానండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూసేయండి. Thanks for watching.